హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను రీసెంట్గా న్యాయస్థానం ఇచ్చిన తీర్పు వల్ల నేను ఇప్పుడు ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఏం కాదండి, భార్య ఏం చేసినా భర్త అడగకూడదంట. ఏం చేసినా అంటే ఫోన్ కాల్ ఎంతసేపు మాట్లాడుకున్నా, బయట అబ్బాయిలతో ఎంత చనువుగా ఉన్నా భర్త అడగకూడదంట. ఇది ఎంతవరకు సమంజసం? మీకు ఏమన్నా అర్థమైతే నాకు కామెంట్ పెట్టండి. ప్రపంచంలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారండి. చెడ్డ వాళ్ళని ఉద్దేశించి న్యాయస్థానం ఎలాంటి తీర్పులు ఇవ్వకూడదు. భార్యాభర్తల మధ్య నమ్మకం ఉండాలండి. అలాంటి నమ్మకం మన వాళ్ళ కళ్ళెదురుగుండానే కోల్పోతూ ఉంటే వాళ్ళు ఎలా ఉంటారండి అసలును? ఇలాంటి తీర్పులు ఇవ్వడం వెనుక ఈ ఉద్దేశాలు ఏంటనేది ఎవరికి అర్థం కావట్లేదు. ఇలాంటి తీర్పు ఇవ్వడం అనేది వందకి తొంభై శాతం ఎవరికి ఇష్టం ఉండదు. ఉంటారండి ఎక్కడో, అలాంటి వాళ్ళకైతే ఇలాంటి తీర్పులు నచ్చుతాయి. సరే, ఈ తీర్పుని ఎంతవరకు ఎవరు అంగీ ఎంతవరకు అంగీకరిస్తారో చూద్దాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.